లైంగిక వేధింపుల చట్టాలపై మహిళలు అవగాహన చెందాలి. ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ. లైంగిక వేధింపుల చట్టాలపై మహిళలు అవగాహన చెందాలి అని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా వేదికలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన లైంగిక వేధింపులను సమర్థవంతంగా ఎదుర్కొనుటకు ఆచరించే విధానంపై వర్క్షాప్నకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తాను మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఇటీవల పదవీ బాధ్యతలు చేపట్టిన తరువాత ఎక్కువగా గృహ హింసకు సంబంధించి ఫిర్యాదులు వచ్చాయన్నారు. లైంగిక వేధింపులపై అందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. లైంగిక వేధింపుల నివారణకు స్థానిక ఫిర్యాదుల Doctor BR Ambedkar University Vice Chancellor Professor KR Rajani మాట్లాడుతూ మహిళా సాధికారత ప్రారంభమైనట్లు చెప్పారు.
ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఐసీసీ, ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అనేవి ఫామ్ అవ్వాలి. కానీ చాలా చోట్ల కూడా ఈ కమిటీస్ అనేవి ఫామ్ అవ్వట్లేదు. ఎంతసేపటికి కలెక్టర్ గారి నుంచి లెటర్స్ వెళ్తున్నా, లేకపోతే district commissioner labour officer దగ్గర నుంచి నోటీసులు వెళ్తున్నా కూడా చాలా మంది ఈ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అని ఫామ్ అవ్వట్లేదు. సో చదువుకునే విద్యార్థినులు కానివ్వండి, లేకపోతే పనిచేసే మహిళలు కానివ్వండి, చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు మా దగ్గర కూడా రావటం జరుగుతుంది. సో దీన్ని బేస్ చేసుకొని మేము స్టడీ చేశాక అట్లీస్ట్ కమిషన్ తరపు నుంచి పాష్ యాక్ట్ అనేది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి, దీని మీద అవగాహన పెంచాలనే ఒక నిర్ణయానికి వచ్చి మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం మొదలుపెట్టాం. దీంట్లో భాగంగా సో శ్రీకాకుళం రావటం, Ambedkar University Department of Social వర్క్తో కలిసి ఫస్ట్ ప్రోగ్రామ్ పెట్టాం. ఎందుకంటే పనిచేసే చోట రెండు సెక్టర్స్ ఉంటాయి, organise sector, unorganised sector. Organise sector అంటే అక్కడే ఐసీసీస్ ఫామ్ అవ్వాలి, ఉండాలి.
కదిలిపోవాలి.
అక్కడే ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఏదైతే అన్ఆర్గనైజ్ సెక్టర్స్ ఉంటారు అంటే పొలాల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే చిల్లీ ఫార్మ్స్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే ఈ ప్రాంతానికి వస్తే జీడిపప్పు ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, లేకపోతే మత్స్య రంగంలో పనిచేసే వాళ్ళు. ఎందుకంటే ఇవన్నీ కూడా సీజనల్ అన్నమాట. ఎప్పుడు పని ఉంటే అప్పుడు వెళ్తారు. అది నెల రోజులు అవనివ్వండి, 2 నెలలు, 3 నెలలు అలా వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకంటే ఆర్గనైజ్డ్గా ఉండదు, వాళ్ళకి అక్కడ చట్టాలు ఏమీ అప్లై అవ్వవు, లేకపోతే వాళ్ళకి ఒక సామాజిక భద్రత ఉండదు, వాళ్ళ గౌరవానికి భద్రత ఇవేమీ కూడా ఉండట్లేదు అనమాట. సో కొన్ని ఎన్జిఓస్తో మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే, ఇలాంటి సెక్టర్స్ ఏదైతే ఉన్నాయో అన్ఆర్గనైజ్డ్, అక్కడ చాలా మందికి ఇన్సిడెంట్స్ అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. కానీ ఒక భయంతోనో లేకపోతే చట్టాల మీద అవగాహన లేకపోవటం వల్ల కూడా చాలా మంది బయటకు వచ్చి చెప్పట్లేదు. సో అందుకని ఈ రోజు ఇక్కడికి వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది.
దిగిపోతుంది పైకి లేదు,
దాదాపు ఒక 150 మంది వచ్చారు అలా పనిచేసే వాళ్ళు.
బరువు దిగిపోతుంది.
ఎందుకంటే చదువు లేకపోయినా పర్లేదండి, కానీ బేసిక్లీ మన హక్కులు కాపాడుకోవటానికి, మన గౌరవాలు కాపాడుకోవటానికి చట్టాలు ఏవైతే ఉన్నాయో దాని మీద అవగాహన అనేది తప్పకుండా ఉండాలి.
చెయ్యలు.
సో దాంట్లో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీన్ని ఎలా నివారించాలి, ఎందుకంటే ప్రభుత్వం పోలీసులు కలిపి కూడా ఆంధ్రప్రదేశ్ ఒక సురక్షితమైన ప్రాంతంగా ఉండాలని చెప్పి చాలా వరకు స్ట్రిక్ట్గా పోలీసింగ్ అది చేస్తున్నారు. మైనర్స్ మీద దాడులు జరిగినా కూడా ఈ మధ్య చూసాం మన వాళ్ళని పబ్లిక్గా రోడ్డు మీద నడిపించి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇలా చేస్తే కనుక ఇంకొకళ్ళు ఆ ఆలోచన కూడా లేకుండా ఉంటారనేది ఒక ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ నాలుగు గోడల మధ్య జరిగే వాటి నుంచి, లేకపోతే కాలేజీల్లో కానివ్వండి, ఆఫీసుల్లో కానివ్వండి, ఇలాంటి జరిగే వాటి నుంచి ఎలా కాపాడుకోవాలి, ఇవి ఎలా నివారించాలి అనేది ఇప్పుడు మన ముందున్న ముఖ్యమైన బాధ్యత. సో దాంట్లో భాగంగా ఏంటంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ అడ్మినిస్ట్రేషన్కి కలెక్టర్ గారు సుపీరియర్ కాబట్టి ఆయన ద్వారా స్ట్రిక్ట్గా ప్రతి ఇన్స్టిట్యూట్ కానివ్వండి, ఫ్యాక్టరీకి కానివ్వండి, నోటీసులు పంపించి డెఫినెట్లీ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అనేవి ఫామ్ అవ్వాల్సిందే. ఒక అయ్యాక కూడా దాన్ని ఏదైతే ప్రతి చోట డిస్ప్లే చేయాలి, అక్కడ పనిచేసే వాళ్ళకి కానివ్వండి, చదువుకునే వాళ్ళకి కానివ్వండి, ఐసీసీ కమిటీ అంటే ఏంటి, అది ఎందుకు ఉంది, పాష్ చట్టం గురించి అవగాహన కూడా చాలా ముఖ్యం. సో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ముఖ్యంగా ఎక్కడైతే ఎక్కువ విమెన్ ఫోర్స్ పనిచేస్తారో వాళ్ళందరి దగ్గరికి తీసుకెళ్లే విధంగా మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే చాలామంది ఏంటంటే రీసెంట్గా ఇందా నేను చెప్పాను, కేరళలో కూడా ఫిలిం ఇండస్ట్రీ అనేది మన అందరికి తెలుసు. ఒక సినిమా 2-3 నెలలు చేయొచ్చు, 6 నెలలు చేయొచ్చు. ఆ సమయంలో అక్కడ చాలా మంది ఆడవాళ్ళు కూడా పనిచేస్తూ ఉంటారు. సో హైకోర్టు చెప్పినప్పుడు అక్కడ వాళ్ళు ఏం అడిగారంటే, మేమేదో సీజనల్గా కదండి, కొన్నాళ్ళే పనిచేస్తాం కదా, అంతా కాంట్రాక్ట్ వాళ్ళు కదా, మేము కూడా కమిటీస్ ఫామ్ చేయాలంటే వాళ్ళు చాలా క్లియర్గా హైకోర్టు చెప్పింది, అది నువ్వు ఒకరోజు పనిచేసినా రెండు రోజులు పనిచేసినా సరే, ఎక్కడైతే 10 మంది కంటే ఎక్కువ మంది పనిచేస్తారో డెఫినెట్లీ ఈ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అన్నీ ఫామ్ అవ్వాలి. అంటే వీటికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ప్రతి చట్టాలు కూడా, లేకపోతే సుప్రీం కోర్ట్స్ కానీ హై కోర్ట్స్ కూడా చాలా గట్టిగా చెప్తున్నాయి. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి చాలా ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా ఇంకా కొంచెం దాన్ని ఒక బాధ్యతగా తీసుకోవట్లేదు. సో ప్రతి ఒక్కరు దాన్ని బాధ్యతగా తీసుకునేటట్టు మేము కలెక్టర్స్ కానివ్వండి, అంటే ఎలా ఫాలో అవ్వాలి, కమిటీస్ ఎలా ఫామ్ చేయాలి, దాని మీద అవగాహన సదస్సులు నిర్వహించాలి, డాష్ బోర్డ్ ప్రజెంట్ చేయాలి, ఇవన్నీ కూడా మళ్ళీ కలెక్టర్ గారికి వాళ్ళంతా ఫామ్ చేసి ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది పంపించాలి. సో దీన్ని మేము సీరియస్గా తీసుకొని చీఫ్ సెక్రటరీ గారి ద్వారా హోల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లా కలెక్టరేట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నాం. ముఖ్యంగా ఆడపిల్లలు ఇప్పుడున్న సోషల్ మీడియా కానీ ఆన్లైన్ ఫ్రెండ్షిప్ ద్వారా అంటే ఒకళ్ళని నమ్మి వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా కూడా 2 ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో వాళ్ళని నమ్మి వెళ్ళిపోయి ఇంట్లో నుంచి నగలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయి ఏం చేస్తున్నారు అంటే తీరా వాళ్ళు వదిలేస్తున్నారు. వాళ్ళు అటు ఇంటికి వెళ్ళలేరు, లేకపోతే ఇంకొకరు చెప్పలేరు, లేకపోతే ఎక్కడో రైల్వే స్టేషన్లో కూర్చుని బాధపడుతూ ఉంటే అక్కడి నుంచి వేరే వాళ్ళ మాటలు పడిపోయి అక్కడ ట్రాఫికింగ్ జరుగుతుంటుంది. సో అది జరగకుండా కూడా అవేర్నెస్ సెషన్స్ అనేది చేస్తున్నా. రీసెంట్గా 2 ఇన్సిడెంట్స్ పేపర్లో కూడా మీరు చూసే ఉంటారు. ఎక్కడైతే అలా ఒక ఆడపిల్ల కూర్చున్నప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా విషయం అంటే, ఇలా జరిగింది మేడం అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళని కుటుంబాన్ని చేర్చడం. సో ఇది ఏంటంటే అండి, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకోవాలి. ఇంట్లో అమ్మా నాన్నలు చెప్పాలి ఆడపిల్లలకి ఎలా ఉండాలమ్మా, మనం ఇలాంటి ఫ్రెండ్షిప్స్ ఇలాంటి రిలేషన్షిప్స్ మనకొద్దు. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద నమ్మకం లేదు అమ్మాయిలకి, పేరెంట్స్ చెప్పింది ముఖ్యంగా వినట్లేదు. బయట ఎవరో వచ్చి ప్రేమ చూపిస్తే ఇన్స్టెంట్గా వాళ్ళతో వెళ్ళిపోవటం, తర్వాత వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవటం, తర్వాత వాళ్ళని ముగ్గులోకి దింపి ట్రాఫికింగ్. రీసెంట్గా కూడా చూస్తే మీది విజయనగరం జిల్లాలోనే జరిగింది, పేపర్లో చూసాం. తల్లి కూతురుతో ఎవరినో నమ్మి వెళ్తే అతను అమ్మాయితో ట్రాఫికింగ్ చేపించటం, ఎప్పుడైతే కూతుర్ని కూడా టార్గెట్ చేయటం మొదలు పెట్టాడో అమ్మాయి బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ.